ఇక యమధర్మరాజు చెప్పిన విధంగానే అమావాస్య రోజునే ఆరు ఆత్మని పైకి తీసుకెళ్ళాలి అనుకుంటాడు గుప్తా. కానీ గుప్తా మాత్రం ఎంతగానో ఆలోచించినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ బాలికనైతే మా లోకానికి తీసుకొని పోలేకపోతున్నానే అని చెప్పేసి ఆలోచిస్తూ తనకు ఒక ఐడియా వస్తుంది. అప్పుడు ఆత్మని పిలిచి, బాలిక నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఓం భీమ్ అంటాడు. కానీ ఆత్మ మాత్రం అలా అనదు. గుప్తా వెంటనే, ఏంటి బాలిక నేను చెప్పినట్టు నువ్వు అనలేదా, నువ్వు నాకు కనిపించట్లేదు అని చెప్పేసి అంటాడు. అప్పుడు ఆరు అంటుంది, అమ్మో నేను అలాగే చెప్తే నన్ను మీతో పాటు పైకి తీసుకెళ్దామే ఆలోచిస్తున్నారా మీరు, నేను అలా అనను అని చెప్పేసి అంటుంది. ఇక ఇంతలోనే ఏదో ఆలోచించుకుంటూ ఆరు బయటకు వస్తాడు అమర్. అది చూసిన మనోహరి, ఏంటి అమర్ ఈ టైంలో బయట ఉన్నాడు, దేని గురించి ఆలోచిస్తున్నాడు అని చెప్పేసి అమర్ దగ్గరికి వస్తుంది. ఏంటి అమర్ ఏం ఆలోచిస్తున్నావు, మిస్సమ్మ గురించి ఆలోచిస్తున్నావా నువ్వు అని చెప్పేసి అంటుంది. అవును, మిస్సమ్మకి జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నాను, ఎవరు అలా చేశారని ఆలోచిస్తున్నాను, ఆరుని పొట్టన పెట్టుకున్నారు, మిస్సమ్మ రావటం లేట్ అయినట్టయితే అమ్మకి ఏదో ఒకటి జరిగేది, నేను టైంకి రాకున్నట్టయితే మిస్సమ్మకి ఏదో ఒకటి జరిగి ఉండేది, దాని గురించి ఆలోచిస్తున్నాను, మా కుటుంబంపై ఇంత ఘనంగా పగబట్టింది ఎవరు, ఆ శత్రువులు ఎవరు అని చెప్పేసి ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అమర్ అంటాడు. అప్పుడు మనోహరి అంటుంది, మిస్సమ్మపై అటాక్ చేసి చంపడానికి ప్రయత్నించింది, అమ్ముని కిడ్నాప్ చేసింది, ఇద్దరు వేరువేరు కదా అమర్, ఒక్కళ్ళే కాదు కదా అని చెప్పేసి అంటుంది మనోహరి. ఇద్దరు వేరైనా సరే చేయించింది మాత్రం ఒక్కళ్ళే, మా కుటుంబంలో జరిగిన ప్రతి సంఘటనకి ప్రతి ప్రమాదానికి ఆ ఒక్కళ్ళే కారణము, ఇదంతా ఒక్కళ్ళే చేస్తున్నారు అని చెప్పేసి అంటాడు. అంతగానో పగబట్టిన శత్రువులు ఎవరున్నారు అమర్ మనకి చేసేవాళ్ళు అని చెప్పేసి అంటుంది మనోహరి. ఇది శత్రువుల పని కాదు, శత్రువుల పని అయితే నా బలం గురించి తెలిసిన వాళ్ళు ఎవరు ఇలా చేసిండరు, ఇది బాగా తెలిసిన వారు మాత్రమే చేశారు, చాలా చాలా దగ్గర వాళ్ళే చేశారు, నా బలం పైన కాకుండా నా వీక్నెస్ ఏంటా అని చెప్పేసి దానిపైన కొట్టి ఇలా చేస్తున్నారు, వాళ్ళు ఎవరో తెలుసుకుని వాళ్ళు అంత చూస్తాను అని చెప్పేసి అంటాడు అమర్. ఇక ఇంతలోనే గోరా అక్కడికి రావటాన్ని గమనిస్తుంది మనోహరి. ఇక ఏదో ఒకటి నచ్చ చెప్పేసి అమర్ కా నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలోనే రాతాడు వచ్చి పిలుస్తాడు అమర్ని. అమర్ లోపలికి వెళ్ళగానే మనోహరి గోరా దగ్గరికి వెళ్తుంది. ఏంటి నువ్వు ఇక్కడికి వచ్చావు, ఇక్కడ నిన్నుగాక చూసిందంటే అమర్ మనిద్దరం దొరికిపోతాము, ఇద్దరిని చంపేస్తాడు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి వార్నింగ్ ఇస్తుంది. కానీ గోరా మాత్రము లేదు, నేను ఆత్మను బంధించడానికి వచ్చాను, ఈ రోజు ఆత్మను బంధించి ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పేసి నిమ్మకాయలు అనేవి విసురుతాడు. ఆ నిమ్మకాయలు విసిరే ముందు తను అంటాడు, ఆత్మ ఈరోజు అమావాస్య రోజు అదృశ్యం అవుతుంది, తను ఎవరికి కనపడదు అని అనుకుంటుంది, కానీ నేను నా దివ్య దృష్టితో కనిపెడతాను అని చెప్పేసి నిమ్మకాయలు అనేవి విసిరేస్తాడు.
అది గమనించిన గుప్తా, బాలిక నువ్వు ఇక్కడే ఉంటే వెళ్ళిపో ఇక్కడ నుంచి, నువ్వు ఆత్మగాక నిన్ను చూసింది అంటే ఆత్మను తను బంధిస్తాడు, ఆ నిమ్మకాయలే నీ ఆత్మను ఎక్కడున్నాయని చెప్పేసి గోరాకు చూపిస్తారు, నువ్వు వెళ్ళి ఇంట్లో దాచుకో ఫస్ట్ అని చెప్పేసి అంటాడు. ఇక ఆరు తనైతే ఉరుక్కుంటూ వెళ్తుంది. ఇక అమరేంద్రకు డౌట్ వస్తుంది ఎవరు వచ్చారు అని చెప్పేసి. కానీ మనోహరి మాత్రం తన దగ్గరున్న రివాల్వర్తో గురి పెడుతుంది గోరాకి. నేను దొరికిపోతాను అని అమర్కి నేను దొరికిపోతాను అని అంటే మాత్రం నా ముందు ఎవరున్నా సరే చంపటానికైనా నేను వెనకాడను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. ఇక అప్పుడు గోరా తను లేదు బాలిక నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, ఆత్మ ఎక్కడుంటే నీకే సమస్య అని చెప్పేసి అంటాడు. మనోహరి తాను బతుకుండగానే నన్ను ఏం చేయలేకపోయింది, ఇక చచ్చిపోయిన తర్వాత ఆత్మే నన్నేం చేస్తుంది, నన్నేమి చేయలేదు తను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది. ఇక అమరకు మాత్రం ఎవరు వచ్చారని చెప్పేసి రాతుడు నువ్వు వెళ్ళి చూడు, ఎతుకు ఎవరు వచ్చినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అంటాడు. ఇక మనోహర్కి క్లాస్ వీకిన అమర్ ఆ నిమ్మకాయలను తొక్కేస్తాడు. ఆ నిమ్మకాయలను తొక్కేయగానే అప్పుడు ఆత్మ అనేది తన వెనకనే వచ్చి ఇక ఆత్మ అనేది అమరేంద్ర దగ్గరకు వచ్చి నిలబడుతుంది. అక్కడ ఆరు ఆత్మ ఉందన్న విషయం తనకు తెలియకపోయినా సరే ఆ నిమ్మకాయలు ఎవరో పంపించారనే డౌట్ తోటి వాటిని తొక్కి పడేస్తాడు. ఇక ఇంతలోనే అక్కడ నుంచి గోరా వెళ్ళిపోతాడు. ఇప్పుడు వెళ్ళిపోయినా సరే నేను మళ్ళీ వస్తాను, ఈ ఆత్మను బంధించే తీరుతాను నేను అని చెప్పేసి వెళ్తాడు. ఇక అమ్మాయి అంటూ ఊపిరి పీల్చుకుంటుంది మనోహరి. ఇక నెక్స్ట్ వచ్చేసి ఎపిసోడ్. ఇక ఉదయం పొద్దుగాల మిస్సమ్మ తనకు దెబ్బలున్నా సరే ఆ కట్టులన్నీ ఇప్పేసి తను పిల్లలు ఫస్ట్ డే స్కూల్ కాబట్టి పొద్దుగాల లేసేసి వాళ్ళకి టిఫిన్ వంట ప్రిపేర్ చేయాలని చెప్పేసి తను వంట అనేది రెడీ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఇంతలోనే వాళ్ళ అత్త మామ వస్తారు. ఎందుకమ్మా నువ్వు చేస్తున్నావు, నీకు దెబ్బలు తగిలాయి కదా, ఎందుకు చేస్తున్నావు, మీ అత్తమ్మ చేసేది కదా, లేదంటే హోటల్ నుంచి తెప్పించుకొని తినేవాళ్ళం కదా, నువ్వెందుకు శ్రమ పడుతున్నావు అని చెప్పేసి అంటుంది. ఎందుకు మామ ఎలా అంటున్నారు, ఆరు అక్కే ఉన్నట్టయితే పిల్లలకి ఇలా కానిచ్చేదా, తనే వండి పెట్టేది ఎలా ఉన్నా సరే. ఇక ఫస్ట్ డే స్కూల్ అంటే వాళ్ళని ఎంత బాగా చూసుకునేది, నేను ఆ మాత్రమన్నా చేయలేనా, వాళ్ళ అమ్మనంటే ఎలాగో తేలేను, కానీ వాళ్ళ అమ్మలాగైతే నేను చూసుకోగలను కదా అని చెప్పేసి అంటుంది మిస్ అమ్మ. ఇదంతా గమనించిన అమర్ వచ్చేసి మిస్ అమ్మకి సాయం చేస్తాడు. ఇక నెక్స్ట్ డే స్కూల్లోకి వెళ్ళిన తర్వాత ఏం జరగబోతుంది, మిస్ అమ్మ అక్కడ వాళ్ళ నాన్నని చూస్తుందా, వాళ్ళ నాన్న ప్రమాదంలో ఉన్నాడని చెప్పేసి గ్రహిస్తుందా లేదనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.